వైఎస్ జగన్ ఎన్నికల దారుణ ఓటమి తర్వాత కూడా మారలేదన్నది అర్థమవుతుంది. ఎదుటి పార్టీలు చేసే విమర్శలకు తగినట్టుగానే ఆయన కూడా అదే పంతాను కొనసాగిస్తున్నారు. అధికారంలో ఉన్న 5 ఏళ్లు వ్యవహరించిన తీరును ఆయన కొనసాగిస్తూనే ఉన్నారు. కనీసం ప్రజలు ఏమనుకుంటున్నారో అన్న స్పృహ కూడా లేకుండా పోయింది. అధికారంలో ఉన్నప్పుడు ఎవరు బహిరంగంగా తప్పుపట్టరు. అదే ఇప్పుడు ఓడిపోయిన తర్వాత అదే రకమైన నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా సొంత పార్టీ వారి నుంచే వ్యతిరేకత వ్యక్తం అవుతుంది. కానీ అదేం పట్టనట్టుగా జగన్ వ్యవహరించడం చూస్తుంటే ఆయన తన తీరును మార్చుకోలేదనేది అనిపిస్తుంది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అందరూ రెడ్డి సామాజిక వర్గానికే చెందిన నేతలకు ప్రాంతాల వారీగా ఇన్ఛార్జీలను నియమించారు. వైవి సుబ్బారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, అప్పుడు పార్టీలో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మిథున్ రెడ్డిలను ప్రాంతాల వారీగా ఇన్ఛార్జీలుగా నియమించారు. చివరకు ఎన్నికల సమయంలోనూ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలకు మిథున్ రెడ్డి, విశాఖ ప్రాంతానికి వైవి సుబ్బారెడ్డి, కోస్తాంధ్ర ప్రాంతానికి సజ్జల రామకృష్ణారెడ్డిని నియమించారు. అప్పట్లో టీడీపీ అధినేత చంద్రబాబు ఇదే విషయమై నేరుగా విమర్శలు కూడా చేశారు. అందరూ తమ సామాజిక వర్గానికి చెందిన వారికే పెత్తనం ఇచ్చారంటూ ఆయన ధ్వజమెత్తారు. తాజాగా విశాఖపట్నం స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడింది. అయితే ఇక్కడ వైసీపీ ఈ సీట్ను గెలుచుకునేంత బలం ఉంది. వైసీపీకి 600కు పైగా ఓట్లు ఉండగా టీడీపీ కూటమికి 200 ఓట్లు మాత్రమే ఉన్నాయి. గట్టిగా పోరాడితే ఎమ్మెల్సీ పదవి దక్కుతుంది. 3 ఏళ్ల పదవి కాలం ఉండే ఈ ఎమ్మెల్సీ పదవికి పోటీ బాగానే ఉంది. వంశీకృష్ణ యాదవ్ వైసీపీ ఎమ్మెల్సీగా ఉండి జనసేనలోకి వెళ్లడంతో ఆయనపై అనర్హత వేటు పడడంతో ఈ ఎన్నిక అనివార్యమైంది. టీడీపీ నుంచి గండి బాబ్జీని బరిలోకి దించాలనుకుంటున్నారు. ఇప్పటికే విశాఖ కార్పొరేషన్ నుంచి 12 మంది కార్పొరేటర్లు టీడీపీలోకి జంప్ అయ్యారు. కొందరు జనసేన వైపు చూస్తున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో మళ్లీ విశాఖ ప్రాంతానికి వైవి సుబ్బారెడ్డిని పంపించడంతో అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడిందంటున్నారు. ఉత్తరాంధ్ర వైసీపీలో కాకలు తీరిన నేతలున్నారు. మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్తో పాటు బూడి ముత్యాల నాయుడు వంటి వారు మాత్రమే కాకుండా లోకల్ లీడర్స్ ఉన్నారు. వారికి ఎవరికో ఈ ఎమ్మెల్సీ బాధ్యతను అప్పగిస్తే లోకల్ ఫ్లేవర్ పార్టీలో ఉండే అవకాశాలున్నాయి. కానీ వైవి సుబ్బారెడ్డి మళ్లీ పెత్తనం చెలాయిస్తున్నారని అధికార పక్షం విమర్శించే అవకాశాలున్నాయి. ఆ ఛాన్స్ జగన్ టీడీపీ కూటమికి ఇచ్చేశారు. ఇలా జగన్ దారుణమైన దెబ్బను రాజకీయంగా చవిచూసినా ఆయన తీరులో మార్పు రాలేదన్న కామెంట్లు వినపడుతున్నాయి. అంటే అక్కడి నేతలపై నమ్మకం లేకనే వైవీని పంపించారని ఇప్పటికే సోషల్ మీడియాలో కామెంట్లు వినపడుతున్నాయి.